మిత్రులారా, వేసవి అనగానే ఊరగాయ గుర్తుకొస్తుంది మనందరికీ. నిన్న ఇంట్లో మాగాయ తయారు చేశారు, తొక్కు పచ్చడి అంటాం కదా, అది ఎలా చేశారో చూద్దాం. ఇగో ఇలా రెండు మామిడికాయలు, కలెక్టర్ కాయలు తీసుకొని తరుగు తీసాం. ఆ తరుగు తీసిన మామిడికి తరుగుని రసంతో సహా కలిపి అందులో వెల్లుల్లి గుడ్లు వేసి ఆవపిండి, కారం, ఉప్పు తగినంత కలిపినటువంటి మిశ్రమాన్ని అందులో జోడించి అందులో బెల్లము, మరి నువ్వుల నూనె వేసాం. మేమైతే వేరుశనగ నూనె కూడా వేస్తారు, మేము నువ్వుల నూనె వేసాము. వేసి శుభ్రంగా కలియ తిప్పి ఆ కలిసిన తర్వాత ఒకరోజు నానబెట్టి ఆ మరునాటి నుంచి ఎండలో పెట్టిన తర్వాత కమ్మని రుచి అయినటువంటి మాగాయ తయారైంది. మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి, చూసి చెప్పండి. Thank you.